హాయ్ అండి. మన ఇంట్లో ఏ శుభకార్యమైనా దేనికైనా ముందుగా గుర్తొచ్చేది చలిమిడి. ఈ చలిమిడి ఎలా చేశాననేది వీడియోలో పక్కా కొలతలతో చెప్పానండి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చల్లారిన తర్వాత కూడా సూపర్ టేస్టీగా వచ్చేలా చేశాను. ఈ వీడియో మొత్తం చూసాక తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను పంచదారతో చేస్తున్నాను అనమాట. 6 గంటల బియ్యం నానబెట్టుకున్నాను. రేషన్ బియ్యం నానబెట్టి ఇవి ఒక క్లాత్ మీద వేసేసాను అనమాట. క్లాత్ మీద వేసి ఇలా చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా తడి లేకుండా ఉండాలి. వాటర్ అనేది ఉంటే పిండి మిల్లులో ఆడరు కదా, అందుకని తడి లేకుండా ఉండి ఒక క్యాన్లో వేసేసాను. ఇప్పుడు పిండి మిల్లుకి పట్టుకెళ్ళి పిండి పట్టించాను అనమాట. మెత్తగా ఇలా పిండి పట్టుకోవాలండి, ఎటువంటి గరుకు లేకుండా మెత్తగా ఉండాలి. ఒకవేళ మెత్తగా లేదు అనుకుంటే ఒకసారి జల్లించేసుకొని మళ్ళీ పిండి అంతా ఆరిపోకుండా ఇలా ప్రెస్ చేసుకోండి. ఎక్కువసేపు ఉంటే మటుకు పులిసిపోతుంది అనమాట. పులిసిపోకుండా వెంటనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు 2 కొబ్బరికాయలు తీసుకున్నాను, ముదారు కొబ్బరికాయలు. అవి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇవి ముందు నేతిలో వేయించుకోవాలి. చలిమిడికి ఎక్కువ కొబ్బరి ముక్కలు ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మందంగా ఉన్న కళాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. చలిమిడికి నెయ్యి కొబ్బరి ముక్కలు ఎక్కువగా వేస్తారండి. ఇప్పుడంటే జీడిపప్పు గసగసాలు అవన్నీ వేస్తున్నారు, కానీ అవి ఏమి వేసేవారు కాదు, ఉత్తి కొబ్బరి ముక్కలతోనే చేసేవారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా బాగా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఇప్పుడు చలిమిడికి రెడీ చేసుకోవాలి. నేను కేజీన్నర పంచదార తీసుకున్నానండి. 2 కేజీల బియ్యానికి కేజీన్నర పంచదార వేసుకోవాలి. అలాగని 2 కేజీల బియ్యం పిండి అనేది ఇంత పట్టదండి, కాకపోతే పిండి కొద్ది ఎక్కువగా ఉంచుకోవాలి. ఇప్పుడు ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. మరి ఎక్కువగా వాటర్ వేసేయద్దు, కొద్దిగా వేసుకుంటేనే బేగా మనకి పాకం అనేది వస్తుంది. ఇప్పుడు ఎక్కడ అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి. కలిపితేనే మనకి పాకం అనేది బేగా వచ్చేస్తుంది అనమాట. ఈ చలిమిడి ప్రిపేరింగ్ అంతా మా అమ్మతో చేయిస్తున్నానండి, ఎందుకంటే నేను కూడా పూర్తిగా సమంగా తెలియదు నాకు కూడా, అందుకని అమ్మ చెప్తుంటే నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఒకసారి చూడండి, ఇలా పాకం అనేది ఇలా ముద్దలాగా రావాలి. వచ్చి ఇలా మన చేతితో పట్టుకుంటే ఇలా జారిపోతూ ఉండాలన్నమాట. అలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. ఎందుకంటే మన ఎక్కువగా ముదరపాకం వచ్చిందంటే చలిమిడి అనేది కరెక్ట్గా రాదండి. ఇప్పుడు ఇది కరెక్ట్ పాకం అనేది వచ్చింది. పిండి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి, వేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఇద్దరు మనుషులు ఉంటేనే మనకి చలిమిడి అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుతున్నాను నేను, మా అమ్మ పిండి వేస్తున్నారు. చాలా బేగా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే ఉండలు కట్టేసిందంటే పిండి పిండిగా అయిపోతుంది, అసలు టేస్ట్ బాగోదనమాట. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత చూసారు ఇంకా జారుగా ఉంది. ఇంకొద్దిగా పిండి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా జారుగా ఉన్నట్టు దించుకుంటేనే చల్లారకి కూడా ఈజీ అవుతుంది మనకి. ఇప్పుడు ఇది ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మొత్తం అంతా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ కలిపే ప్రాసెస్లోనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది మనకి. మొత్తం అంతా చూడండి అలా కలుపుతూనే ఉన్నాను నేనైతే, ఎక్కడ ఆపలేదు అసలు. ఇప్పుడు ఇది ఇలా ఉండాలి. కొద్దిగా యాలకుల పొడి కూడా వేసాను, అది వీడియో మిస్ అయిపోయింది. ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా ఉంచాను, కొంచెం మొత్తం నేతితో సహా వేసేసానండి. అవి కూడా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఇలా ఉన్నది కదా, చూపిస్తున్నాను చూడండి. ఈ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఒక 5 నిమిషాలు లోలో పెట్టి ఉడకనివ్వాలి. అడుగు పట్టకుండా అడుగు వరకు కలుపుతూ ఒక 5 నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉడకాలి. ఎందుకంటే పిండి ఉడకపోతే మనకి చలివిడి అనేది టేస్ట్ సమంగా రాదు. చూడండి, ఇప్పుడు ఉడికిపోయింది. ఉడికిన తర్వాత కూడా పలచగానే ఉంది కదా. మనం ఎందులో అయితే మనం క్యాన్లో కానీ ఎందులో వేద్దాం అనుకుంటున్నాం, ఇలా వేడిగా ఉన్నప్పుడు ఆ క్యాన్ అది కొద్దిగా అడుగున నెయ్యి వేసుకొని చలిమిడి అందులో వేసుకోవాలండి. నేను చిన్న క్యాన్ తీసుకున్నాను, ఆ క్యాన్లో వేస్తున్నాను. ఒక గిన్నెతో వేసాను కానీ వేయడం కుదరలేదు, డైరెక్ట్గా నేను కుక్కర్తోనే వేసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, మంచి క్రీమీ టెక్స్చర్లా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అడుగును కొద్దిగా నెయ్యి వేసాను, పైన కూడా కొద్దిగా కొబ్బరి ముక్కలు జీడిపప్పు వేయించి పెట్టేశాను కదా, అవి కూడా వేసేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్. చల్లారిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. మంచి క్రీమీగా వచ్చి చాలా బాగా వచ్చింది. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.